నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వెంగళరావుపేట గ్రామంలో హోలీ సంబరాలు ఘనంగా జరుపుకుంటున్న గ్రామస్తులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం వెంగళరావుపేట గ్రామంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న గ్రామస్తులు. హోలీ పండుగ అంటే రంగులు చల్లుకోవడం, కోలాటం ఆటలు. గ్రామాల్లో అయితే రెండు కర్రలు కోలలు పట్టుకొని ఒక్కో గ్యాంగ్ కొంతమంది పిల్లలు ఊరంతా తిరుగుతూ పాటలు పాడి తోచిన కాడికి విరాళాలు సేకరిస్తారు. ఆ వచ్చిన అమౌంట్తో హోలీ పండుగ నాడు కావాల్సిన రంగులు తెచ్చుకొని సంబరాలు చేసుకుంటారు. ఈ సందర్భంగా పిల్లలు హోలీ అనేది సంస్కృత పదం, వసంతకాలంలో వచ్చే ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకుంటున్నాం అని పిల్లలు తెలిపారు. ఈ పండుగ వాతావరణంలో గ్రామస్తులు చిన్న పెద్ద తేడా లేకుండా హోలీ పండుగ రంగులు చల్లుకుంటూ చాలా సంతోషంగా గడుపుతున్నారు. రిపోర్టింగ్ బై ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఇలా హోలీ కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ మేము చాలా సంతోషంగా జరుపుకున్నాం. రంగులు వెదజల్లుకుంటా చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. అందరికీ హ్యాపీ హోలీ. అందరూ ఇట్లే జరుపుకోవాలి అందరూ.
S R seven T V news
S R seven T V news వీక్షకులకు వీక్షకులకు యాజమాన్యానికి అందరికీ హోలీ శుభాకాంక్షలు.
మండలం గ్రామ పంచాయతీ ఉప్పేడు వీరాపురం వెంగళరావుపేట గ్రామంలో మేము అందరం శుభ సందర్భంగా హోలీని శుభాకాంక్షలు అందరినీ కూడా ఆకాంక్షించుకొని ప్రేమతోని శుభ సందర్భంగా చేసుకుంటాము. అలా అలా అందరూ కూడా అలా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటాను.